ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. వెన్న దొంగవైనా మన్ను తింటివా, సత్వగుండె ప్రేమలయల మృదంగానివా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. జీవకోటి నీ చేతి తోలు బొమ్మలే, నిన్ను తలచి ఆటలాడే కీలు బొమ్మలే. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. నీలాల నింగి కింద తేలియాడు భూమి, తనలోనే చూపించాడు ఈ కృష్ణస్వామి. పడగ విప్పి మడుగున లేచే సర్పశేషమే ఎక్కి నాట్యమాడి కాళీయుని దర్పమడిచినాడు. నీ ధ్యానం చేయువేళ విజ్ఞానమేగా, అజ్ఞానం రూపుమాపే కృష్ణతత్వమేగా. అటు అర్జునుడొందెను నీ దయ వల్ల గీతోపదేశం, జగతికి సైతం ప్రాణం పోసే మంత్రోపదేశం. వేదాల సారమంత వాసుదేవుడే, రేపల్లె రాగం తాళం రాజీవుడే. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. మత్స్యమల్లి నీటిని తేలి వేదములను కాచి, కూర్మరూపదారివి నీవై భువిని మోసినావే. వామనుడై పాదమునెత్తి నింగి కొలిచినావే. నరసింహుని అంశే నీవై హిరణ్యుని చీల్చావు. రావణుని తలలను కూల్చి రాముడివై నిలిచావు.
కృష్ణుడల్లె వేణువుది ప్రేమను పంచావు. ఇక నీ అవతారాలెన్నున్నా ఆధారం నేనే, నీ వరవడి పట్ట ముడిపడి ఉంటా ఏదేమైనా నేనే. మదిలో నీ ప్రేమ నీదే మాధవుడా, మానవ పువ్వే నేను దయచూపరా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగ బృందావనంలో వరంగ. వెన్న దొంగవైనా మన్ను తింటివా, సత్వగుండె ప్రేమలయల మృదంగానివా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగ బృందావనంలో వరంగా.